ఒక చక్కటి అడవి మధ్యలో ఒక పెద్ద చెట్టు ఉండేదన్నమాట. ఆ చెట్టు దగ్గర ఒక కొంగ, కుందేలు, తాబేలు, ఎలుక అనే నలుగురు మిత్రులు ఆనందంగా నివసించేవారు. చెట్టు కింద అందరూ కలిసి మాట్లాడుకుంటూ, నవ్వుకుంటూ, ఆడుకుంటూ గడిపేవారు. ఒకరోజు వేటగాడు ఆ అడవిలోకి వచ్చి ఒక బలమైన వల విసిరాడనమాట. అందులో పసుపు రంగు వల చెట్టు దగ్గర పెట్టి కొంగను పట్టుకోవాలనే ఉద్దేశంతో వల విసిరాడనమాట. పాపం కొంగ వలలో చిక్కుకుపోయింది. తన ప్రాణాలను కాపాడుకోవాలని ప్రయత్నిస్తుండగా మిగతా మిత్రులు దాన్ని చూసి ఆందోళన చెందారు. ఇప్పుడు ఏం చేద్దాం అని అందరూ కలిసి ఆలోచనలో పడిపోయారనమాట. కుందేలేమో వెంటనే వేటగాడి దృష్టిని మరల్చడానికి ముందుకు వచ్చింది. అది చాకచక్యంగా వేటగాడి ముందు పరిగెత్తడం ప్రారంభించింది. అటు ఇటు తిప్పుతూ వేటగాడు తాను నాటిన వలని మరిచి కుందేలు వెంట పడ్డాడనమాట. ఈలోగా ఎలుక తను పదునైన దంతాలతో వలను కొరికి కొంగను విడిపించుకుంది. తాబేలు జాగ్రత్తగా అటు ఇటు చూస్తూ ఎవరైనా వస్తారా అని గమనించసాగిందనమాట. కొంగ తన జీవితాన్ని మిత్రుల సహాయంతో రక్షించుకున్నందుకు చాలా సంతోషించింది. నలుగురు కలిసి ఆ చెట్టు దగ్గరికి వచ్చి సంతోషంగా ఒకరిని ఒకరు హత్తుకున్నారు. వాళ్ళందరూ తమ స్నేహం వల్లనే నష్టాన్ని దూరం చేసుకుని విజయాన్ని సాధించామని హ్యాపీగా ఉన్నారు. మనకు దీనివల్ల తెలిసిందేంటి? మిత్రుల సహాయం ఎవరికైనా సరే అవసరం. నిజమైన మిత్రులు ఎల్లప్పుడూ కష్టకాలంలో తోడుంటారు. ఇది మీరు గమనించాలి సుమా.